ఈ రాత్రికాల సమయంలో దేవుడు మరి వ్యక్తిగత ప్రార్థన ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. వ్యక్తిగత ప్రార్థన ఎలా చేసుకోవాలో మనం అన్వయించుకుందాం. ఇక్కడ ప్రార్థన అనగా దేవునితో మనము సంభాషించటం. ప్రార్థన అనగా దేవునితో మనము మాట్లాడడం అన్నమాట. సృష్టికర్త అయిన దేవుడు సృష్టించిన నరుడు సృష్టికర్తతో మాట్లాడడం. సృష్టించిన నరుడు సృష్టికర్తతో మాట్లాడటం అనగా ప్రార్థన. మనల్ని దేవుడు సృష్టించకపోతే మనం ఈ లోకంలోకి రాలేము. దేవుడు నిన్ను నన్ను ఎంతో ప్రేమించి తన స్వరక్తమునిచ్చి మనలందరినీ కూడా వెలించి ఆయన కన్న దేవుడు, కొన్న దేవుడు. కనుక ఆ దేవుణ్ణి మనము స్తుతించడానికి ఏమిచ్చినా కానీ ఆయన రుణాన్ని మనము తీర్చుకోలేము. అయితే ఇక్కడ చూసినట్లయితే మనము దేవునితో మాట్లాడుటకు ఈ రాత్రి కాలంలో దేవుని సన్నిధిలో చేరి ఉన్నాము. కీర్తనలు, దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు 65వ అధ్యాయము 2వ వచనములో చూసినట్లయితే, ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవుడు నీ నా ప్రార్థన ఆలకించేవాడు కనుక సర్వ శరీరులు, ప్రతి మనుషుడు, ప్రతి నరుడు కూడా దేవుని యొద్దకు రావాలి. మనకున్న మనవులన్నీ కూడా దేవునితో చెప్పుకున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడని దేవుని సన్నిధికి రావాలి. కనుక సర్వ శరీరులు కూడా ఆయన యొద్దకు వచ్చెదరని దావీదు మహారాజు చెప్తూ ఉన్నాడు. అలాగే రెండవదిగా చూసినట్లయితే ఇక్కడ దేవుడు ఏంటంటే మనము ప్రార్థించటం అంటే ఏంటంటే మనము గాలిని వదలడం. వాక్యం అనగా గాలిని పీల్చడం, ప్రార్థన అనగా గాలిని వదలడం, అలాగే వాక్యం అనగా గాలిని పీల్చడం. అంటే వాక్యము పీల్చుకున్నప్పుడు మన హృదయంలోకి వెళ్ళి మన హృదయంలో ప్రతి మూలుగును, ప్రతి మన మనసులో ఉన్న ప్రతి నెమ్మది లేని స్థితిని అంతటిని కూడా సరిచేయాలి. చెడు గాలిని వదలాలి, మంచి గాలిని పీల్చుకున్నప్పుడే ప్రతి మనిషి కూడా ఈ లోకంలో జీవించగలరు. కాబట్టి నీ నా జీవితంలో మనం జీవించాలంటే ఏం చేయాలంటే ప్రార్థనను ఏం చేయాలంటే ప్రార్థన అనే గాలిని వదిలిపెట్టడం, అలాగే వాక్యం అనే గాలిని, ఆ మన్నాను మనం భుజించినప్పుడు మనకు కావాల్సిన ఈ శరీరంలో, ఈ సర్వ శరీరంలో కావాల్సిన శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగే చూసినట్లయితే మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 7, 8 వచనాలు చూస్తే, అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడు.